హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మనం కలిసి 4-5 రోజులయ్యింది కదా. ఏం చేస్తున్నారు? అంతా బాగున్నారా? మన సబ్స్క్రైబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చదివే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళకు కూడా అందరికీ ఈ నూతన సంవత్సరం సకల సౌభాగ్యాలని అనంత సుఖాలని ఇవ్వాలని కోరుకుంటూ మన మాటే మంత్రం అండ్ స్మితా స్టోరీస్ కోరుకుంటుంది. ఇక కథలోకి వెళ్దామా? మధు మురళీ రవం 14వ భాగం. ఎందుకంట దిష్టిబొమ్మలాగా అక్కడ కూర్చున్నాడు నీ అల్లుడు? నాకు అతన్ని చూస్తేనే చిరాకు, నీకు తెలుసుగా. చెప్పించు ఎవరితోనైనా వెళ్ళమని అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి మురళి. నువ్వు గమనించలేదేమో కానీ వాడు నువ్వు ఇంటికి వచ్చినప్పుడల్లా అలాగే కూర్చుంటాడురా, తిండికి కూడా వెళ్లకుండా. నువ్వు ఒకసారైనా కనపడతావేమో అని వాడి ఆశ. ఇందాక అన్నావే ప్రేమ అని, అది వాడికి ఉంది. మనం ఆమోదించినంత మాత్రాన అది నిజం కాకపోదు. వాడు మంచోడు అని నేను అనటం లేదు. చెడ్డవాడికి ఫీలింగ్స్ ఉండకూడదు అని ఎక్కడా లేదుగా. ఇది కూడా అంతే, వాడు చేసుకున్న కర్మకి వాడే అనుభవిస్తున్నాడు అని నిట్టూరుస్తూ లేచి బయటకు వెళ్ళాడు వెంకటరామయ్య గారు. ఈ తాతేంటో ఈరోజు నా మైండ్ స్పాయిల్ చేశాడు ఛా అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్తూ రచ్చబండ వైపు చూశాడు. అప్పటి వరకు మురళీనే చూస్తున్న కృష్ణప్రసాద్ గబుక్కున తల తిప్పుకున్నాడు, కన్న కొడుకు కళ్లల్లోకి సూటిగా చూసే ధైర్యం లేక. ఇది తను ఈ ఊరు వచ్చినప్పుడల్లా జరిగే తంతే. అతన్ని చూడకూడదు అనుకుంటూనే తను చూడటం, అప్పటి వరకు తన్నే చూస్తున్న అతను చూపు తిప్పుకోవటం మామూలే. కానీ ఇన్నేళ్లైనా తండ్రి మీద కోపం మాత్రం రవ్వంత కూడా తగ్గలేదు మురళీకి. ఎవరో పరాయి ఆడదాని మోజులో పడి తన తల్లిని చంపేశాడు. అది అతని మనసులో పడిన బలమైన ముద్ర. అది ఈ జన్మకి జరగదేమో. అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయాడు మురళి. లోపల లక్ష్మి, మధు, సామ్రాజ్యం గారు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. టీ తెస్తా ఉండు నాన్నా అని లేవబోయింది సామ్రాజ్యం గారు. నేనిస్తాలే అమ్మమ్మ, కూర్చోండి అంది మధు. అయ్యో, కొత్త పెళ్లి కూతురువి, నీకెందుకమ్మా అప్పుడే? పర్లేదు నానమ్మా, నేనిస్తాను అంటూ లేచింది మధు. నీకు ఏవి ఎక్కడ ఉన్నాయో తెలియదు కదమ్మా, నేను చూపిస్తా కదా అంది. నేను చూపిస్తాలే అమ్మమ్మా, నీకు అసలే కాళ్ళ నొప్పులంటూ అటూ ఇటూ ఎక్కడ తిరుగుతావు, కూర్చో అన్నాడు మురళి మధు వెంట కిచెన్లోకి వెళ్తూ. మీరు కూర్చోండి నానమ్మా, అసలే కాళ్ళ నొప్పులు అంటున్నారు. మా చెల్లికి ఖాళీగా కూర్చుంటే ఏమీ తోచదులే.
మిషన్లా ఎప్పుడూ అటూ ఇటూ తిరుగుతూ ఏదో ఒక పని చేస్తుంటేనే దానికి నచ్చుతుంది అంది లక్ష్మి నవ్వుతూ. మధు డికాషన్ పొయ్యి మీద పెట్టి టీ పొడి కోసం వెతుకుతుంటే టీ పొడి, షుగర్ డబ్బా అక్కడ పెట్టాడు మురళి. అల్లం ఎక్కడుందో చెప్పింది సామ్రాజ్యం గారు. ఫ్రిడ్జ్లోంచి పాలు తెచ్చిపోస్తూ, నేను చూసుకుంటాను కదా, మీరెందుకు వచ్చారు అంది. చూసుకో, నేనేం కాదనలేదు, నేను నిన్ను చూసుకోవటానికి వచ్చాను అన్నాడు కిచెన్ గట్టు మీద కూర్చొని ఆమెనే చూస్తూ. సరే చూసుకోండి అని నవ్వుతూ చిన్న రోలు తీసి అల్లం దంచి వేసింది. పొంగురాగానే స్టవ్ సిమ్లో పెట్టి దాని ఎదురుగా నుంచుంది. ఆమె వెనకగా కౌగిలించుకొని మెడ మీద ముద్దు పెడుతూ I love you darling అన్నాడు. ఏం చేస్తున్నారు? ఎవరైనా వస్తారు అంది. ఇందాకేదో చేసుకోమన్నావుగా. లవ్ చేసుకుంటున్నాను. నేను చేసుకోమనలేదు, చూసుకోమన్నాను. వదలండి మురళీగారు, ఎవరైనా వస్తారేమో, బాగుండదు అంది డోరు వైపు చూస్తూ. ఎవరూ రారు, అక్కడ కాపలాగా మీ నానమ్మ ఉందిగా, ఆవిడని దాటి వచ్చే ధైర్యం ఎవరికీ లేదులే అని మెడ మీద చిన్నగా కొరికాడు. అబ్బా మురళీగారు ప్లీజ్ వదలండి అంటూ అతని చేతి మీద తన చేతులు వేసి మరింత గట్టిగా పట్టుకుంది. అతను అలా హగ్ చేసుకుంటే చాలా బాగుంది. బలమైన అతని చేతుల్లో ఇంకా నలిగిపోవాలనిపిస్తుంది. ఏంటే నోరొకటి చెప్తుంది, చేతులు ఇంకొకటి చేస్తున్నాయి. దొంగ పిల్ల, వదులుగా పట్టుకున్నాను అని ముందే చెప్పొచ్చుగా అని మరింతగా ఆమెను తన కౌగిట్లో బంధించాడు. పట్టుబడిపోయినందుకు సిగ్గుపడుతూ నేను అలా ఏం అనలేదు అంది. మరి ఎలా అన్నావే చెప్పు అంటూ ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. అలానే అన్నాను కానీ ప్లీజ్ ఇప్పుడు వదిలేయండి, మనం కిచెన్లో ఉన్నాం, ఇలా ఎవరైనా చూస్తే బాగోదు అంది. వాళ్ళెవరితోనో నాకెందుకు, నాకు బాగుంది, నా డార్లింగ్ కూడా బాగుంది, సరిపోదా అన్నాడు ఆమె చిట్టిగడ్డం మీద చిన్నగా కొరుకుతూ. అబ్బా మురళీ గారు ప్లీజ్ వదిలేయండి, టీ కాగాయి, తీసుకువెళ్ళాలి, కప్పులు ఎక్కడ ఉన్నాయి చెప్పండి అంది. కానీ కానీ ఈ ఒక్కరోజు నీ ఇష్టం కానీ అన్నాడు ఆమె పెదవులపై ముద్దు పెడుతూ. కప్స్ ఎక్కడున్నాయి చెప్పండి అంది చుట్టూ చూస్తూ. షెల్ఫ్ చూపించాడు. దానిలోంచి కప్స్ తీసుకొచ్చి టీ పోసుకొని అందరికీ తీసుకుని వెళ్ళింది. ఆమె వెనకే వెళ్లి సోఫాలో కూర్చున్నాడు. మురళి మేనమామ భార్య కూడా వచ్చింది. ఇంకొక కప్పులో ఆమెకు కూడా టీ తీసుకుని వెళ్ళి ఇచ్చింది. టీ తాగి అందరూ టీ చాలా బాగుంది అని మెచ్చుకున్నారు. అంతలో మురళికి స్టేషన్ నుంచి కాల్ రావటంతో అర్జెంటుగా వెళ్ళాలి, నైట్కి వచ్చేస్తానులే, లేట్ అవుతుందేమో, మీరంతా తినేసి పడుకోండి అని చెప్పి విజయవాడ వెళ్ళాడు. ఏం ఉద్యోగాలో ఏంటో, పెళ్లి చేసుకున్నా కూడా సెలవియ్యరా అని నసుకుతోంది సామ్రాజ్యం గారు. ఇది పోలీస్ జాబ్, ఆఫీస్ కాదు, రోజులకు రోజులు సెలవివ్వటానికి అని వెళ్ళిపోయాడు మురళి. అందరూ తినేసి పడుకున్నారు. ఎంత చెప్పినా వినకుండా మధు మాత్రం మురళి కోసం వెయిట్ చేస్తూ హాల్లో సోఫాలో కూర్చొని అలాగే నిద్రలోకి జారుకుంది. 11 గంటలకి వచ్చాడు మురళి. హాల్లోనే సోఫాలో నిద్రపోతున్న మధుని చూసి హ్యాపీ ఫీల్ అయ్యాడు. తన కోసం ఒక మనిషి ఎదురు చూస్తూ ఉండటంలోని ఆనందం ఫస్ట్ టైం తెలిసొచ్చింది. పెళ్లి చేసుకోకపోతే జీవితంలో చాలా కోల్పోతావు నాన్న అని తాతయ్య చెప్పటం గుర్తుకు వచ్చింది. వాళ్ళు ఎంత చెప్పినా కూడా తనకి మధుని చూసే వరకు పెళ్లి అని ఆలోచన రాలేదు. అసలు పెళ్ళే చేసుకోకూడదు అనుకున్నాడు తను. కానీ మధుని చూసిన వెంటనే ఆ అభిప్రాయం మారిపోయింది. తన డెసిషన్ చాలా కరెక్ట్ అని మధుతో గడిపిన ప్రతి క్షణం అనిపిస్తుంది. మధు దగ్గరికి వెళ్ళి బుజ్జమ్మ అన్నాడు చిన్నగా చెంప మీద తడుతూ. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. నేనేలేమ్మా, ఏంటి ఇక్కడ పడుకున్నావు అన్నాడు. మీరు వస్తారని బుక్ చదువుతూ పడుకున్నాను, నిద్ర పట్టేసింది. ఇంతసేపు ఉన్నారేంటి అంది. కొంచెం లేట్ అయిందిరా అన్నాడు. సరే స్నానం చేసిరండి, భోంచేద్దురు అంది. ఇప్పుడేం తింటాంలే, ఆకలిగా లేదు, నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుందాంరా అన్నాడు. నో, నాకు ఆకలేస్తుంది, ప్లీజ్ వెళ్ళండి అంటే, నువ్వింకా భోంచేయలేదా? నేను చెప్పాను కదా నాకు లేట్ అవుతుందని, ఇలా ఎప్పుడూ చేయకు మధు అని వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. మురళి రాగానే భోజనం వడ్డించింది. నువ్వు కూడా పెట్టుకో అంటే, నేను తర్వాత తింటాను, ముందు మీరు కానివ్వండి అని అన్నం కలిపి ముద్దలు పెట్టసాగింది. మురళీకి తనకు తెలియకుండానే కళ్ళలోంచి నీళ్లు కారిపోతున్నాయి. ఏంటికన్నా ఇది, ప్రతిదానికి ఇలా ఎమోషనల్ అవ్వకు అని ప్లేట్ టేబుల్ మీద పెట్టి ఎడం చేత్తో అతని తలని తన గుండెలకు హత్తుకొని, చెప్పాను కదా ఇంకా అత్తయ్య లేని లోటు మీకెందులో రానివ్వనని, ప్లీజ్ కంట్రోల్ your self కన్నా అని అతని తల నిమురుతూ ఉంది. మధుని గట్టిగా పట్టుకొని, అమ్మమ్మ తాతయ్య చెప్పినట్లు పెళ్లి చేసుకోకుండా ఉంటే లైఫ్లో చాలా మిస్ అయ్యేవాడిని, ముఖ్యంగా నిన్ను, నీ ప్రేమని. Thank you రా బుజ్జమ్మ. అమ్మ పోయాక అమ్మమ్మ కూడా నాకంటే ఎక్కువ సిక్ అయిపోయింది అమ్మ దిగులతో. తను కోలుకున్నాకు కూడా ఇదివరకంత ఎక్కువగా ప్రేమ చూపించేది కాదు. అది ఎందుకో నాకు పెద్దయ్యాకే అర్థమైంది. నేను అమ్మలాగే అమ్మమ్మ మీద కూడా ఎఫెక్షన్ పెంచుకుంటే తనకేమైనా అయితే నేను తట్టుకోలేనని తాతయ్య అమ్మమ్మ కూడా నన్ను మరీ ఎక్కువగా ముద్దు చేసేవారు కాదు. ఒకవేళ వాళ్ళు చేసినా నేను తీసుకోలేకపోయానప్పుడు ప్రేమంటే అమ్మే చూపించాలి, అమ్మ లేదు కనుక ఇక ఎవరి ప్రేమ నాకు అవసరం లేదు అనుకున్నాను. ఎవరినీ సరిగా దగ్గరికి రానిచ్చేవాడిని కాదు. మూడీగా మౌనంగా నా లోకంలో నేను ఉండిపోయేవాడిని. కొంచెం ఏజ్ వచ్చాకే నాలో కొంత చేంజ్ వచ్చింది. అమ్మమ్మ తాతయ్య కూడా మనం అలాగే ఉంటే ఏ ప్రేమ లేకుండా వాడు ఇంకా మొండిగా తయారవుతాడు అని ముందులా ప్రేమగా ఉండసాగారు. అమ్మని ఆ పరిస్థితిని మర్చిపోవాలని తాత నన్ను చిన్నప్పుడే హాస్టల్లో వేశాడు. పిల్లలతో కలిసిపోయి ఇవన్నీ మర్చిపోతానని.
కానీ అక్కడ కూడా అమ్మ తప్ప ఏమీ గుర్తొచ్చేది కాదు. పిచ్చోడినైపోతానేమో అనుకున్నారు. ఇప్పుడు నీ ప్రేమ అనుభవించటం కోసమే అనుకుంటా భగవంతుడి దయతో ఇలా బయటపడ్డాను. అందుకేరా నువ్వు చేసే ప్రతి పని అమ్మను గుర్తుకు తెస్తుంటే నాకు తెలియకుండానే ఎమోషనల్ అవుతున్నాను. అమ్మ చనిపోయాక నాకు ఇలా ఎవరూ అన్నం తినిపించలేదు. మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం నువ్వే అలా తినిపిస్తున్నావు. ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్నారా బుజ్జమ్మ? ఇంకా నాకు ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు. నా బుజ్జమ్మ ఎప్పుడూ నా పక్కనే నాతోనే ఉంటుంది. ఇంకెప్పుడూ ఇలా ఫీల్ అవ్వను, ఓకేనా అన్నాడు. రా నువ్వు కూడా తిను అంటూ ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తనే తినిపించాడు. ఇద్దరూ భోజనం ముగించి బయటికి వస్తూ, అమ్మమ్మ తాతయ్య నిద్రపోయారనుకున్నావా? లేదు, నేను ఈ టైం వరకు రాకపోతే వాళ్ళు నిద్రపోరు. నేను ఎప్పుడు వస్తానా అని ఆ రూమ్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు. లేకపోతే నేను తిడతానని. వాళ్ళకి పెద్ద వయసు అయిపోతుంది. వాళ్ళ దిగులంతా నా కోసమే. అందుకే వాళ్ళ కోసమే నన్ను నేను కొంత మార్చుకున్నాను. నా బుజ్జమ్మ నన్ను పూర్తిగా మార్చేసింది. ఇక పద, చాలా టైం అయింది, పడుకుందాం అన్నాడు. వీళ్ళు హాల్లోకి వచ్చేటప్పటికి వెంకటరామయ్య, సామ్రాజ్యం గారు అప్పుడే రూంలోకి వెళ్తున్నారు. చెప్పానా వాళ్ళు మేల్కొనే ఉంటారని, చూసి వెళ్ళిపోతున్నారు అన్నాడు నవ్వుతూ. సరే మురళిగారు, నేను అక్క దగ్గర పడుకుంటాను అంది. ఏం కాదులేరా, ఈ అమ్మమ్మ మాటలు మాట్లాడుకున్న దగ్గర చిరాకు వస్తుంది. నేను ఉంటాను అన్నప్పుడు ఎంత కంట్రోల్గా ఉంటానో నీకు తెలుసు. ఇంకేంటి, ఎవరికో చూపించుకోవటానికి మన హ్యాపీనెస్ దూరం చేసుకోవటం అవసరమా? ప్లీజ్ బుజ్జమ్మ, నేను ఒక్కడినే పడుకోలేనే. సరే బెడ్రూమ్లో వద్దు, హాల్లోనే పడుకుందామా అన్నాడు. ఏమీ వద్దులే పదండి అంది. అతని పట్టుదల తెలుసు, ఇక వినడు అని. ఆమె పక్కన పడుకొని ఫ్యాన్ గాలికి ఎగురుతున్న ముంగురులతో ఆడుతూ, బుజ్జమ్మ ఇంకెప్పుడూ తినకుండా నా కోసం వెయిట్ చేయొద్దు. నాదేమీ గవర్నమెంట్ ఆఫీస్లో జాబ్ కాదు, ఖచ్చితంగా ఒక టైం అంటూ ఉండదు. అర్ధరాత్రి అపరాత్రి డ్యూటీకి వెళ్లాల్సి వస్తుంది. కరెక్ట్ టైంకి భోజనానికి రావడం కుదరదు. నా జాబ్ అలాంటిది, అర్థం చేసుకో. వచ్చాక నాకు తినిపించు, నాకు హ్యాపీ. నువ్వు అప్పటి వరకు తినకుండా ఉండొద్దు. టైంకి రావటానికి ట్రై చేస్తాను, రాలేకపోతే ఇంకోసారి ఇలా ఉన్నావంటే మాత్రం ఊరుకోను, అర్థమైందా అన్నాడు ఆమె ముక్కు పట్టుకుని ఊపుతూ. భర్తకు పెట్టకుండా భార్య భోజనం చేయలేదండి, మీకు చెప్పినా అర్థం కాదు. గాడిద గుడ్డేం కాదు, నీకు హెల్త్ పాడైపోతే నన్నెవడే చూసుకుంటాడు? దీనిలో కూడా నా స్వార్థమే ఉంది. నా కోసమే టైంకి తిని హెల్తీగా ఉండమంటున్నాను, అర్థమైందా? ఇంకెప్పుడూ తినకుండా వెయిట్ చేయకు, అస్సలు ఊరుకోను చెప్తున్నా అని బెదిరించాడు. అయ్య బాబోయ్ భయమేస్తుంది అంది భయపడుతున్నట్లు నటిస్తూ.
ఏంటోనే, మురళీగాడు ఆన్ డ్యూటీకి వచ్చాక వారం రోజుల్లో సిటీలో ఉన్న పెద్ద పెద్ద రౌడీలు, గూండాలు, బడా బడా స్మగ్లర్స్ ప్యాంటులు తడుపుకుంటారు. కానీ పెట్టంత లేని పెళ్ళాన్ని భయపెట్టలేకపోతున్నానేంటో విచిత్రంగా లేదు అన్నాడు. నేనేమీ రౌడీని గూండాని కాదుగా, మీ ప్రియమైన పెళ్ళాన్ని కాబట్టే భయపెట్టలేకపోతున్నారు అంది అతని మీసాలు పట్టిలాగుతూ. అవునండి, వాళ్ళందరినీ నిజంగానే కొడతారా? అదేంటో థర్డ్ డిగ్రీ అంట. అంటే ఏంటండి? నేను బుక్స్లో చదివాను. నిజంగానే అంత దారుణంగా కొడతారా అంది. చెప్పటం ఎందుకు, ఓసారి స్టేషన్కి తీసుకువెళ్తా, లైవ్లో చూద్దువు అన్నాడు నవ్వుతూ. అయ్య బాబోయ్, నేను రానమ్మా. మామూలుగానే ఎవరైనా గొడవ పడుతూ గట్టిగా అరుచుకుంటుంటేనే నాకు మహాభయం. తాగి తూలే వాళ్ళని చూస్తే అయితే కాళ్ళు చేతులు వణుకుతాయి. అవును, మీరు డ్రింక్ చేస్తారా అంది అనుమానంగా. చేస్తాను, ఏం చేయొద్దా అన్నాడు. మీకు ఇష్టమైతే ఓకే, కానీ తాగినప్పుడు నా దగ్గరకు రావద్దు, వేరే రూమ్లో వెళ్ళి పడుకోండి. నిజంగా నాకు తాగిన వాళ్ళని చూస్తే భయం అంది. నీకు దూరంగా ఉండాలంటే తాగుడు కాదు, ప్రాణాలే వదిలేస్తాను. అలాంటిది వెధవ డ్రింక్ వదిలేయలేనా? పిచ్చి బుజ్జి, ఇంకెప్పుడూ తాగనులే. మామూలుగా కూడా నాకు అంత రెగ్యులర్గా తాగే అలవాటేమీ లేదు. ఎప్పుడైనా అఫీషియల్ మీటింగ్స్లో అది జస్ట్ 1 or 2 pegs తీసుకుంటాను కల్చర్ కోసం, అంతే. నాకు ప్రత్యేకించి అలవాటేమీ లేదు. నా బుజ్జమ్మ కోసం అది కూడా మానేస్తాను. హ్యాపీనా అన్నాడు. అంత అవసరం లేదు, జస్ట్ ఆ పూటకి నా దగ్గరికి రావద్దు చాలు. మళ్ళీ మురళీని వాళ్ళ ఆవిడ కంట్రోల్లో పెడుతుంది అని మిమ్మల్ని ఎగతాళి చేస్తారు అందరూ. మిమ్మల్ని ఎవరైనా అలా అనటం నాకు ఇష్టముండదు అంది. నా బంగారు బుజ్జమ్మ, అందుకే నువ్వు అంటే నాకు ఇష్టం. I don't care, ఎవడేమనుకున్నా నాకు అనవసరం. నా బుజ్జమ్మ హ్యాపీనే నాకు కావాలి. నువ్వు నన్ను చూసి భయపడే పొజిషన్లో నేను ఎప్పుడూ ఉండకూడదు, ఉండను. ఇంక బజ్జో, చాలా టైం అయింది అన్నాడు. అవునే, నువ్వేమో మురళీగారు అంటావు, నేనేమో ఏమే అని ఏకవచనంలో పిలుస్తున్నాను. ఫీల్ అవుతున్నావా అలా పిలుస్తున్నానని? ఒకవేళ అలాంటిదేమైనా ఉంటే డౌట్ లేకుండా చెప్పు, మనసులో మాత్రం ఫీల్ అవ్వకు. ఏదైనా ఇద్దరం ఏ విషయంలో అయినా సరే ఒకరి మనసులో అభిప్రాయాన్ని ఒకరు మనస్ఫూర్తిగా పంచుకోవాలి, నిజం మాత్రమే మాట్లాడుకోవాలి అన్నాడు. అస్సలు అవటం లేదు. అలా అంత స్వతంత్రంగా ఎవరు పిలుస్తారు? భర్తే కదా. మీ పిలుపుని నేను దగ్గరతనంగా ఫీల్ అవుతున్నాను. మీ మనసులో కూడా మీదాన్ని అనే భావన ఉంటేనే కదా అలాంటి పిలుపు వస్తుంది. అందుకే అలా పిలిస్తే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఎవరేమనుకున్నా మీరు మాత్రం అలాగే పిలవండి. భర్తని భార్య 10 మందిలో గౌరవంగా పిలవాలి.
మనిద్దరం మన కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు మాత్రం ప్రేమగా పిలవాలి. అదే కన్నయ్య అంటాను, బయట మాత్రం మురళీగారు అని అంటాను. అది మీకు మీ స్థాయికి గౌరవంగా ఉంటుంది. ఓకేనా కన్నా అంది. ఏజ్లో నాకంటే చిన్నదానివి కానీ నీకు తెలిసినంత నాకు తెలియదే. నిన్ను ఎలా అంటే అలా పిలుస్తున్నాను. మీ వాళ్ళు నువ్వు ఫీల్ అవుతున్నారేమో అని అనుకుంటున్నాను. కానీ మనం ఎవరినీ కేర్ చేయం. హెడ్ వెయిట్ ఎక్కువ కదా, అందుకే ఆ పిలిపే వస్తుంది అన్నాడు. అదే మీకు మీ పదవికి అందంగా ఉంటుంది అని నవ్వి ఇక పడుకోండి అంది. ఆమె గుండెల్లో తలదూర్చి, ఈ రోజుకి రేపటికి తేడా ఏంటే, పెళ్లి కూడా అయిపోయిందిగా, ఈ హద్దులేంటి, తిక్కరేగుతుంది నాకు అన్నాడు చిరాగ్గా మొహాన్ని ఆమె ఎదకేసి రుద్దుతూ. మధు నవ్వుతూ, నాకు చక్కిలి గింతలు పుడుతున్నాయి మీ మీసం తగిలితే అంది. అంతేనా, ఇంకేం లేదా అన్నాడు. చాలా ఉంది, అది చెప్పలేక ఇది చెప్పాను. ప్లీజ్ అలా చేయకండి, దూరంగా ఉండండి. రూమ్లోకి వచ్చేటప్పుడు ఏం చెప్పారు? అలా బుద్ధిమంతుల్లా పడుకోండి ఈ ఒక్కరోజుకి అంది. ఏం చేస్తాం, పెళ్ళాల రాజ్యం అయిపోయింది. ఎక్కడ దొరికిన పెళ్ళామో, ఈ ముసలిదొకటి దొరికింది నాకు. ఏ ఫీలింగ్స్ ఉండవు. అయినా ఏంటే ఈ రోజుకి రేపటికి తేడా ఏమొస్తుంది మీ చాదస్తం కాకపోతే అన్నాడు. ఏదో ఉంటుందిలే, మా చాదస్తం ఇప్పటి వరకు భరించారుగా, ఇంకా కొన్ని గంటలు భరించండి, ఇంకా కొన్ని గంటలు భరించండి స్వామి. తాతయ్య గారు రేపు రాత్రి 9:25 తర్వాత గర్భాధాన ముహూర్తం బాగుంది అని నిర్ణయించారు. ఆ టైం వరకు ఓపిక పట్టండి, ఆ తర్వాత మీ ఇష్టం అంది. సరే తప్పుతుందా, దేవిగారి ఆజ్ఞ అంటూ ఆమెను మరింత దగ్గరగా లాక్కుని పడుకున్నాడు. అతను నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ అంది. నోరెలా వస్తుందే నన్ను ఇలా హింస పెడుతూ గుడ్ నైట్ అనటానికి అని గొణుగుతూ, గుడ్ నైట్, ఇంకా బొజ్జో, నేను రేపు మార్నింగ్ వెళ్ళాలి, లంచ్కి రావటం లేట్ అవుతుంది, దాదాపు రాకపోవచ్చు, నువ్వు నా కోసం వెయిట్ చేయొద్దు అన్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన మాటే మంత్రం మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.